Could be us. So back to what I was saying. Could be us.
Yellandu area safety status చూసినట్టయితే గత 5 సంవత్సరాలు ఈ 2024లో ఏమీ రిపోర్టబుల్ కానీ ఎలాంటి యాక్సిడెంట్స్ లేవు. 2023లో ఒక కేఓసీలో ఒక ఫ్యాటల్ యాక్సిడెంట్ జరిగింది, 2 సీరియస్ యాక్సిడెంట్ జరిగినాయి. అదేవిధంగా జేకేఓసీలో ఒక 2 సీరియస్ యాక్సిడెంట్స్, 19లో ఒక సీరియస్ యాక్సిడెంట్. టోటల్గా 2019 నుంచి 24 వరకు 3 సీరియస్ యాక్సిడెంట్లు జేకేఓసీలో, ఒక ఫ్యాటల్ యాక్సిడెంట్, ఒక 2 సీరియస్ యాక్సిడెంట్లు కేఓసీలో జరిగినాయి. 2023 జనవరి 12వ తారీఖు నాడు సెకండ్ షిఫ్ట్లో 5:45 ఒక ఫ్యాటల్ యాక్సిడెంట్ జరిగింది. అది ఎలా జరిగిందంటే ఒకసారి ఫోటో రండి, ఫోటో. ఒకటి షవల్కు డీజిల్ ఫిల్లింగ్ పోయటానికి వెళ్ళి డీజిల్ ఫిల్లింగ్ చేసిన తర్వాత ఆ డీజిల్ ఫిల్లింగ్ చేసిన అతను ఫోటోలో ఉన్నాడు, అతను ఆ రీడింగ్ చూస్తున్నాడు. ఈలోపు షవల్ ఆపరేటర్ ఏం చేసిండంటే షవల్ ఎక్కి ఒక బకెట్ లోడ్ తీసుకొని జస్ట్ బ్యాక్ వచ్చి ఆయన రైట్ సైడ్ టర్న్ చేసిండు. టర్న్ చేసేసరికి ఆ బాడీ బ్యాక్ సైడ్ బాడీ మనం షవల్ బ్యాక్ సైడ్కు ఆ డీజిల్ బోజరుల దగ్గరగా ఇద్దరు రెండు మధ్యలో జామ్ అయిపోయినారు. జామ్ అయిపోయి ఫ్యాటల్ యాక్సిడెంట్ జరిగింది. సో అసలు యాక్చువల్గా ఏంటంటే డీజిల్ ఫిల్లింగ్ అయిన తర్వాత షవల్ స్టార్ట్ చేసే ముందు షవల్ స్వింగ్ ఏరియాలో చుట్టుపక్కల ఎవరు లేకుండా చూసుకున్న తర్వాతనే షవల్ స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. మనం కూడా ఏదైనా బండి స్టార్ట్ చేసినప్పుడు కూడా మన చుట్టుపక్కల చూసుకుంటాం. సో అది క్లియర్గా ఎస్ఓపిలో కూడా రాయటం జరిగింది, అవేర్నెస్ క్లాస్లో చెప్పడం జరిగింది. ఆ చిన్న మిస్టేక్ వలన ఒక ప్రాణం కోల్పోవాల్సి వచ్చింది. ఈ సీరియస్ యాక్సిడెంట్స్ కేఓసీలో ఒకటి ముందు రండి. అది అంటే మార్నింగ్ అవర్స్లో డంప్ యార్డ్ నుంచి అన్లోడ్ చేసి వస్తున్న 5 గంటల సుమారు 5:30 టైంలో మార్నింగు మన జనవరిలో అట్లా. అది ఏంటంటే ఫాగ్ ఉంటుంది మనకు డే మార్నింగ్లో మొత్తం ఫాగ్ ఉంటుంది. ఆ ఫాగ్ ఉందనే ముందు డంపర్ ఆపుకుండు 259. ఆపుకున్నది ఏంటిది, రైట్ సైడ్ ఆపుకుండు, ఇటు వెళ్తుంటే కొద్దిగా పక్క ఆపుకున్నాడు. ఆ వెనక ఒక బండి వచ్చేసి ఆయన కూడా విజిబిలిటీ లేదు, యాక్చువల్గా విజిబిలిటీ లేకపోవడం వల్ల వచ్చేసి దీనికి తగిలిచ్చేసింది. సో హెడ్ అండ్ టైల్ కొలైజన్లో ఆయనకు కాలు ఇరగటం జరిగింది వెనక ఆపరేటర్కి. సో ఇది ఏంటండి
ఫాగ్ ల్యాంప్స్ అవి ఉంటాయిగా.
ఫాగు
ఆగింది వెహికల్కి.
అంటే ఇక ఆయనకి కొద్దిగా కనపడలేదు, మరి డ్రౌజినెస్లో ఉన్నాడు. సో వెనక ఆపరేటర్ ముందు ఆగి ఉన్నది, ఆయన ఫాగు ఉందని ఆపుకొని డ్రెస్ తీసుకుంటా ఉండు, వెనక కనపడకుండా అట్లీస్ట్ ఆయన కనపడ్డా కూడా 30 మీటర్ల డిస్టెన్స్ ఆపాలిగా, ఆపలేదు, దానికి వచ్చి తగిలిచ్చింది అనమాట. అది డ్రైవర్ సైడ్ తగిలింది, ఆయనకు కాలు ఫ్రాక్చర్ అయింది, సీరియస్ యాక్సిడెంట్.
అంటే చాలా లైట్లు ఉంటాయి ప్లేస్ అన్ని.
చాలా ఫాగు లైట్లు ఉన్న ఫాగులు కనపడదండి నీకు, విజిబుల్ దగ్గర 10 మీటర్స్ దూరం వచ్చినా కనపడదు, అంత ఫాగు ఉంటుంది.
ఆల్రెడీ
మేము ప్రాక్టికల్ చూసాం, ఫాగు మీకు దగ్గరకు వచ్చే వరకు కూడా కనపడదు.
ఓవర్మెన్ ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసారు చేసుకోవద్దని, ఫాగ్ ఎక్కువ ఉందని ఆపని.
ఇచ్చేసి ఆపుకోమని చెప్పారు.
బట్ కొంచెం నెగ్లిజెంట్గా ఆయన వచ్చేసారు.
అంతే. జనరల్గా మార్నింగ్ అవర్స్లో ఆపేస్తారు, మన డిపార్ట్మెంట్లో ఆపరేషన్స్ ఆగుతాయి, ఆఫ్లోడింగ్ కూడా ఆపేస్తారు, పూర్తిగా కనపడకపోతాయి. తర్వాత ఇంకొక సీరియస్ యాక్సిడెంట్ అయింది కేఓసీలో. మన డంప్ యార్డ్లో డంపర్ రివర్స్ చేస్తుంటే ఫ్రంట్ టైర్ ఒకటి ఇట్లా పాదం మీదకి వెళ్ళి ఎక్కింది. అదంతే, ఆయన స్పాట్ నిలబడి ఉన్నాడు, ఈయన మామూలుగా వెళ్ళిపోతాడు అనుకుంటే ఆయన కొద్దిగా టైరు తిప్పేసిండు అనమాట. తిప్పేసరికి పాదం ఎక్కింది. ఆయన మామూలుగా వెళ్ళిపోయింది అనుకుంటే డంపరు వెళ్ళిపోయేసరికి నిలబడ్డాడు. నిలబడేసరికి ఆయన ఇట్లా క్రాస్ చేసిండు టైర్ను, టైర్ తిరిగి ఉంది చూడండి, తిరిగేసరికి పాదం ఎక్కింది. ఆయన అసలు అంత దగ్గర ఉండకూడదు. నెంబర్ 2 ఏంటంటే ఆయన కూడా చూసుకోవాలి, అలా సడన్ తిప్పకూడదు.
దగ్గర ఉండకూడదు అనేది.
దగ్గర ఉండదు, విసిటీ దగ్గర ఉండదు ఎప్పుడు కూడా. ఇది కేఓసి రెండు సీరియస్ యాక్సిడెంట్లు, ఒకటి ఫ్యాటల్ యాక్సిడెంట్. మళ్ళీ జేకేఓసీకి వచ్చినట్టయితే ఇది రెండు కస్తూరి సూజన్ అని డంప్ అన్లోడ్ చేయడానికి ఫిగర్ ఉంది, పోనీ ఫిగర్ ఉంది. ఇది ఫస్ట్ డంపర్ ఏమో అన్లోడ్ అవుతుంది, ఇది దాంట్లో హాపర్లో. ఇది వెయిటింగ్ ఉంది, టిల్టెడ్ డంపరు. ఈ డంపర్ వెయిటింగ్ ఉండటం వలన, ఇట్లా గ్రేడియంట్లో ఉండటం వలన ఆయన పార్కింగ్ బ్రేక్ అప్లై చేయలేదు. అదేమైంది, జస్ట్ వెనక్కి మూవ్ అయ్యి వచ్చి ఆ బర్మ్కు తగిలి టిల్ట్ అయింది, పడిపోయినాడు. ఆయన దానికి అదొక సీరియస్ యాక్సిడెంట్ అనమాట. నెక్స్ట్ ఇది ఏంటంటే లోడ్ డంపరు జేకేఓసీలో అయింది 2021లో. లోడ్ డంపర్ తీసుకొని ర్యాంప్ ఎక్కుతూ ఉన్నారు. ఎక్కుతున్న టైంలో ఆయన ఏంటంటే ఆయన సెల్ ఫోన్ను అది అంటే కాన్షియస్గా లేడు, అలర్ట్గా లేడు మనిషి. జస్ట్ స్లో అయిపోయింది బండి. స్లో కాగిన తర్వాత రివర్స్ వచ్చేసింది ఆ గ్రేడియంట్లో. బండి ఆల్మోస్ట్ న్యూట్రల్కి వచ్చేసి వెనక్కి వచ్చేసింది. వెనక్కి వచ్చేసేసి టిల్ట్ అయిపోయింది. ఆయన అంటే ఆయన అటెంటివ్గా లేడు. బండి పోతూ ఉంటే డే టైంలోనే, ఈవినింగ్ టైం పోతూ ఉంటే ఆయన బహుశా సెల్ ఫోన్ మాట్లాడుతున్నా తెలిసింది ఫోన్లో. ఆయన అటెన్షన్ అంతా వేరే దిక్కున ఉంది, అది వెనక్కి బ్యాక్ వచ్చి గ్రేడియంట్లో పల్టీ పడింది. ఇది ఒకటి ఏంటంటే డోజర్ యాక్సిడెంట్. వర్క్షాప్లో డోజర్ మెయింటెనెన్స్ పెట్టారు. ఆ ఫిట్టరు పైకి ఎక్కి ఆయిల్ చూసేసి దిగుతున్నాడు. యాక్చువల్గా డోజరు దిగి ఎక్కేటప్పుడు నెంబర్ ఆఫ్ యాక్సిడెంట్స్ అయినాయి. అది ఒక ఫుట్ రెస్ట్ పెట్టింది ఇక్కడ, ఫుట్ రెస్ట్ కూడా అక్కడ అవైలబుల్ ఉంది. ఆయన ఎక్కేసి ఆ ఫుట్ రెస్ట్ మీద కాలు పెట్టకుండా కింది దిగిండు. దిగేసరికి చైన్కోను దానికి బ్లేడు దాని మధ్యలో జామ్ అయింది కాలు. ఇది ఒక కాలం భూమి మీద ఉంది, ఒక కాలేమో దాంట్లో జామ్ అయింది. సో ఈ థై దగ్గర ఫ్రాక్చర్ అయిందండి ఫిట్టర్కి. ఇది జేకేఓసి అయిన సీరియస్ యాక్సిడెంట్. అంటే ఇవన్నీ కూడా కొద్దిగా అంటే మనం అవాయిడ్ చేయాల్సిన యాక్సిడెంట్స్. సో మనం దీనికంటే దీనికి మనం ఎస్ఎంపి మన రెగ్యులేషన్ ప్రకారం మనకు బైబిల్ లాంటిది. సో మనం సేఫ్టీ విషయంలో ప్రతిపక్షము మిత్రపక్షం అనుకుంటా స్వపక్షం లాగానే యాక్ట్ చేసి మేనేజ్మెంట్కి సహకరించి ఈ మనం యాక్సిడెంట్స్ తగ్గిద్దామని అందరం కూడా ఈ సందర్భంగా కోరుకుందాం. Thank you sir.
Kothagudem ఏరియాలో 2024లో ఒక సీరియస్ యాక్సిడెంట్, రెండు రిపోర్టబుల్ యాక్సిడెంట్స్ అయ్యాయి. దీనిలో మనకి జేవిఆర్ఓసిలో జూన్ 18వ తారీఖున సెకండ్ షిఫ్ట్ 4:45కి డీజిల్ బోజరు ఆర్ రోడ్లో కిందికి వెళ్తున్నప్పుడు క్వారీలో అది టాపులు అయిపోయి పడిపోవటం, దాంట్లో డీజిల్ కూడా 12 KL tanker, దాంట్లో 10,000 డీజిల్ కూడా ఉంది. ఆపరేటరు రాంగ్ రూట్లో హాలేజ్లో లోడ్ లైన్లో కిందికి వెళ్ళాడు. తర్వాత అతను షిఫ్ట్ స్టార్టింగ్ నుంచి కూడా అతను ఏంటంటే డంప్ యార్డ్ అండ్ వేరే రెండు డంప్ యార్డ్లో డీజిల్ ఫిల్లింగ్ చేసుకొని ఒక డ్రిల్స్కి ఇదే డీజిల్ ఫిల్ చేయాలని లోడ్ లైన్లో ఎంటీ లైన్లో వస్తే డిస్టెన్స్ ఎక్కువ అవుతుందని లోడ్ లైన్లో డైరెక్ట్గా అక్కడికి వెళ్ళొచ్చు అప్రోచ్ ఉందని వెళ్ళాడు. ఆ డౌన్లో కిందికి వెళుతున్నప్పుడు అతనికి కంట్రోల్ కాక ఆ స్పీడ్ కూడా అతను స్పీడ్ లిమిట్స్ కూడా ఫాలో కాలేదు, ట్రాఫిక్ రూల్స్. దాంతో వెళ్తున్నప్పుడు ఆపోజిట్లో కూడా కొన్ని వెహికల్స్ లోడ్ లైన్లో రావడానికి కొంచెం దూరం నుంచి అబ్జర్వ్ చేసి ఆయన సడన్గా టర్న్ చేశాడు. ఆ టర్న్ చేయడంలో ఆ డౌన్ గ్రేడియంట్లో టాపులు అయింది. దాంతో ఆపరేటర్ అన్న అతనికి ఇంజురీ అయింది, ఆయనకి ఈ పెల్విస్లో ఫ్రాక్చర్ అయింది, నోస్ దగ్గర ఫ్రాక్చర్ అయింది. తర్వాత హెల్పర్ కూడా ఆ బండిలో ఉన్నాడు. కాకపోతే లక్కీగా ఏంటంటే వీళ్ళు అబ్జర్వ్ చేసినప్పుడు స్పీడ్ పెరుగుతున్నప్పుడు హెల్పరు ఆ డ్రైవర్ అయినటువంటి సీటుని గట్టిగా పట్టుకొని అట్లానే ఉన్నాడు. ఈ డ్రైవరు సీట్ బెల్ట్ పెట్టుకోలేదు. దాంతోపాటు అది టాపులు అయ్యి రౌండ్ తిరిగినప్పుడు అతను పల్టీ పట్టడం, అతనితో బండి ముందు క్యాబిన్ గ్లాస్ కూడా పగిలిపోవటం, అతను బయటపడిపోవటం, ఈ డ్రైవరు హెల్పరు తర్వాత బయటికి దిగి వచ్చాడు. దానివల్ల ఈ ప్రమాదం జరిగింది. బేసికల్గా ఏంటంటే ఇప్పుడు మనం ఎస్ఓపీసు తర్వాత సిస్టమ్స్ అనేది మనం ఎస్టాబ్లిష్డ్గా ఉన్న సిస్టమ్స్ని రెగ్యులర్గా ఫాలోఅప్ చేస్తూ దాన్ని ఇంప్లిమెంట్ చేయడంలో ఫెయిల్ అయ్యాము. ఎందుకంటే అపోజిట్ లైన్లో రావడం అనేది ఇది సిస్టమ్ ఫెయిల్యూర్. అది ఎక్కడైనా కానీ మనం రాసుకున్నట్టు ఎస్ఓపిలో ట్రాఫిక్ రూల్స్లో కానీ వీటిలో కానీ అది ఇంప్లిమెంట్ చేయకపోవడం వల్ల ఇన్సిడెంట్ అయింది. అట్ the same time దీనికి లాగ్ బుక్ అనేది ఒకటి మెయింటైన్ చేయట్లేదు. ప్రాపర్ మెయింటెనెన్స్ షెడ్యూల్స్ అనేది ఇది సుషి ఆఫ్లోడింగ్ కాంట్రాక్టర్ది వెహికల్, అతను అలా ఆ మెయింటెనెన్స్ రికార్డ్ అనేది ప్రాపర్గా మెయింటైన్ చేసి దాన్ని అనేది తరోగా చెక్ చేస్తే ఇలాంటి ఇన్సిడెంట్స్ జరగకుండా ఉంటుంది. దీనికి ఆ కరెక్షన్గా తీసుకోవాలని చెప్పేసి మళ్ళీ రివ్యూ చేసుకొని దాని మీద ఇప్పుడు ఈ డీజిల్తో పాటు ట్యాంకర్తో పాటు కూడా ఇప్పుడు సార్ చెప్పినట్టుగా ఇంతకుముందు డీజిల్ బోజర్ పల్టీ పడ్డప్పుడు ఏదన్నా ఫైర్ అయితే ఇంకా మేజర్ యాక్సిడెంట్ జరగడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి దానిలో కూడా మన ఎస్ఓపిలో కూడా ఎస్ఎంపిలో ఇంప్లిమెంట్ చేసుకొని దానికి కూడా ఆ రేటింగ్ ఇచ్చి దాన్ని ప్రికాషన్ తీసుకోవాలని రివ్యూ చేసుకున్నాం. దీని మీద మళ్ళీ కరెక్టివ్ యాక్షన్ తీసుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాం. అంటే డీజిల్ ఫిల్లింగ్ సిస్టమ్ ఏంటంటే మార్నింగ్ డే అవర్స్లోనే ఓన్లీ డీజిల్ ఫిల్లింగ్ అనేది మనం సిస్టమ్ పెట్టుకున్నాం. నైట్ అవర్స్లో ఎట్టి పరిస్థితుల్లో డీజిల్ ఫిల్లింగ్ ఏ వెహికల్ కూడా ఎలవ చేయం. ఓన్లీ మార్నింగ్ 6 to evening 7 వరకు డీజిల్ ఫిల్లింగ్ అనేది సిస్టమ్ మనది డే టైంలోనే. కాబట్టి దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఎందుకంటే తర్వాత ఇంకోటి సజెస్టివ్గా ఏంటంటే ఈ ఎక్విప్మెంట్ ఫిలప్ చేసేటప్పుడు ఎక్కడెక్కడెక్కడ ఎక్విప్మెంట్ ఉన్నదనేది దాన్ని కూడా ముందే ప్రీ ప్లాన్డ్గా కొంత చేసుకుంటే ఏ రూట్లో వెళ్ళాలి, ఏ రూట్లో వెళ్ళకూడదు అనేది కూడా మనం కొంత రివ్యూ చేసుకొని దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయడానికి అనేది మనం కరెక్టివ్ యాక్షన్గా దీని తర్వాత మనం రివ్యూ చేసుకున్నాం. దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయడానికి మనం ఎక్విప్మెంట్ ఎక్కడెక్కడ స్టేటస్ ఉంది, ఆ డీజిల్ ట్యాంకర్ ఆపరేటర్కి ఎక్కడెక్కడ ఎక్విప్మెంట్ ఉన్నాయి అనేది ముందే వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తే ఇక్కడెక్కడ ఉన్నాయి, వీటిని చేయడానికి అనేది అవకాశం ఉంటుంది. దాన్ని ఏ విధంగా రూట్లో వెళ్ళాలనేది కూడా కొంత దాన్ని ప్రాపర్గా ప్లానింగ్ చేసుకొని చేయాల్సిన అవసరం ఉంది. అది ఇంకా ప్రజెంట్ అంటే డే టు డేలో ఇప్పుడు డోజరు, మోటార్ గ్రేడరు డిఫరెంట్ లొకేషన్స్లోకి మారుతూ ఉంటాయి కాబట్టి అట్లాంటిది కాకుండా చూడటానికి అనేది ఒకటి. ప్లస్ పర్టికులర్గా ఏంటంటే ఇప్పుడు వాల్వోస్ ఇవన్నీ కూడా డంప్ యార్డ్లో ఎలివేటెడ్ ప్లాట్ఫామ్ పెట్టుకొని ఒక పర్టికులర్ లొకేషన్లో నింపాలని, అట్లానే డ్రిల్స్ కూడా ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్ కాకుండా టోటల్గా ఒక పర్టికులర్ ఏరియాలో దానికి అసైన్డ్ ప్లేస్ పెట్టుకొని దాన్నే అక్కడే ఉంచితే ఈ డీజిల్ ట్యాంకర్ కూడా అక్కడికే వెళ్ళి డీజిల్ ఫిల్లింగ్ చేయాలనేది డిసైడ్ చేసుకున్నాం. ఈ ఇన్సిడెంట్ అయిన తర్వాత దాని మీద ఈ కరెక్టివ్ యాక్షన్స్ తీసుకొని తర్వాత వెహికల్స్ మెయింటెనెన్స్ అనేది కూడా పర్టికులర్గా దీని మీద టేకప్ చేద్దామని చెప్పేసి అనుకున్నాం. వాటి మెయింటెనెన్స్, వాటి షెడ్యూల్స్ కూడా మనం వాళ్ళు కూడా ప్రాపర్గా మెయింటైన్ చేయటం అనేది చెక్ చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళ దగ్గర నుంచి కూడా మెయింటెనెన్స్ ఎక్కువ టెక్నీషియన్స్ అండ్ కన్సర్న్ ఇంజనీర్స్ కూడా ఫాలోఅప్ చేయమని చెప్పాము. ఇది పర్టికులర్ ఇది ఒక మేజర్ ఇన్సిడెంట్ అయింది జేబీఆర్ఓసీలో. తర్వాత పీవీకే అండర్ గ్రౌండ్ మైన్లో 2 రిపోర్టబుల్ యాక్సిడెంట్స్ అయినాయి. ఒక conveyor operator belt conveyor discharge దగ్గర నుంచి టేలెండ్ జస్ట్ అవతల పక్కకు వెళ్ళి బెల్ట్ క్లీనింగ్ చేసుకుందాం అనుకున్నాడు ఆయన. అయితే టేలెండ్ 10 మీటర్ల దూరంలో ఉంటే బెల్ట్ ఎక్కి క్రాస్ అయిపోయి యువతలకు దిగుదామని చెప్పేసి ఆ బెల్ట్ మీద కాలేసి యువతలకు దిగుతున్నాడు. ఆయన కాలు స్లిప్ అయిపోయి కింద పడితే ఈ లెఫ్ట్ లెగ్ యాంకిల్ కింద ఆ ప్రెస్ అయిపోయి ఒక నరువు కొద్దిగా ఇది అయింది, చిన్న ఇంజురీ అయింది. దానివల్ల లెగ్మెంట్ కట్ అవ్వడం వల్ల అతనికి ట్రీట్మెంట్ ఇవ్వడానికి మళ్ళీ ఫర్దర్గా హైదరాబాద్ పంపించి సర్జరీ చేసి అతను చేయడం జరిగింది. తర్వాత అట్లానే పీవీకేలో ఇంకొకటి ఏంటంటే ఒక ఎలక్ట్రికల్ సబ్స్టేషన్లో స్విచ్ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు ఏసీబీ. దాన్ని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నప్పుడు వాళ్ళు ప్రాపర్ టూల్స్ అనేది వాడలేదు. దాంతో ఏమైందంటే ఆ లిఫ్ట్ చేసి బెడ్ మీద పెట్టే టైంలో అతని చెయ్యి దాని కిందికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినప్పుడు సడన్గా అది కింద పెట్టేటప్పుడు అతని మిడిల్ ఫింగర్ ప్రెస్ అయిపోయి చిన్న ఇంజురీ అయింది. దాంతో అతనికి అయింది. దీనిలో ఏంటంటే మన ఎస్ఓపిలో ఏదైతే అనుకున్నామో ప్రాపర్ టూల్స్, వాటికి కావాల్సిన ప్రొటెక్టివ్ ఎక్విప్మెంట్ అన్నీ కూడా వాడాలి. ప్లస్ అక్కడ ఉన్నటువంటి సూపర్వైజర్ కూడా దాన్ని ఎన్షూర్ చేసుకొని చేయాల్సిన అవసరం ఉంది. ఇందులో ఏంటంటే యాక్సిడెంట్ జరగగానే సూపర్వైజర్ రెస్పాన్సిబిలిటీ అనేది ఒకటే కాకుండా మనం అందరం కూడా టీమ్గా అనేది ఎక్కడ అసలు సిస్టమేటిక్గా ఈ వర్క్ ఎలా చేయాలి అనేది ముందే ప్లాన్ చేసుకొని దాన్ని డిస్కస్ చేసుకొని దీన్ని ఈ విధంగా చేసుకుందామని చేస్తే ఇలాంటి చిన్న చిన్న కారణాలతో జరిగేటువంటి ప్రమాదాలు మనం అరికట్టవచ్చు.
దీన్ని ప్రతి ఒక్కరం కూడా ఈ యూనియనా లేకపోతే మేనేజ్మెంటా లేదా వర్కర్ తప్ప అనేది పక్కకు పెడితే మనం టీమ్గా దీన్ని లీడ్ తీసుకున్నప్పుడే మనం ఏదైనా ఇంప్రూవ్మెంట్ తీసుకురావడానికి అవకాశం ఉంది. ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి రిపోర్టబుల్ యాక్సిడెంట్స్ చిన్న చిన్న కారణాలతో సిమిలర్ కాస్ట్తో జరుగుతూ ఉన్నాయి. మరి వీటిని అన్నింటినీ కూడా మనం అందరం కూడా అందరిలో అవేర్నెస్ క్రియేట్ చేసి దీన్ని కాకుండా చూడాల్సిన జీరో హామ్ అనేది మన టార్గెట్గా పెట్టుకొని పనిచేయాలని అందరికీ విజ్ఞప్తి చేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.
ఇవి కంపెనీ ప్రమాద గణాంకాలు. మనం గమనించుకుంటే కనుక 2023లో కూడాను అంటే ఈ రోజు వరకు 36 సీరియస్ ప్రమాదాలు, 36 రిపోర్టబుల్ ప్రమాదాలు జరిగినాయి. అట్లాగే మణుగూరు ఏరియాలో ఈ సంవత్సరం 4 సీరియస్ ప్రమాదాలు జరిగినాయి, రిపోర్టబుల్ ప్రమాదాలు ఏమీ లేవు. నెక్స్ట్ మ్యాండేస్ లాస్ట్ 406 మ్యాండేస్ లాస్ట్ జరిగినాయి. అందుట్లో 2023 కేసుల వలన 201 మ్యాండేస్ లాస్ట్ ఉన్నది, కొన్ని కంటిన్యూయింగ్ కేసెస్ వలన. నెక్స్ట్ ఈ 2023లో 5 సీరియస్ ప్రమాదాలు, 4 రిపోర్టబుల్ ప్రమాదాలు జరిగినాయి. ఇది 2018 నుంచి స్టాటిస్టిక్స్ ప్రజెంట్ చేయడం జరిగింది. 2024 అనగా ఈ సంవత్సరంలో మొట్టమొదటి యాక్సిడెంట్ 14/3/2024న జరిగింది కేసీహెచ్పిలో. కేసీహెచ్పి పీకేఓసి మైన్ కింద ఉంటుంది స్టాట్యూటరీగా. సో ఇందులో లక్కాకుల సుబ్రహ్మణ్యం అని చెప్పి నాయుడు అని ఈయన ఏపీ ఈయన కేసీహెచ్పిలో ఇది చేస్తాడు. ఇతనికి crush injury left foot with ఈయన C18 అనే బెల్ట్ దగ్గర ఆ బేరింగ్ సౌండ్ వస్తుందని చెప్పి రిపోర్ట్ ఉంటే ఫిట్టర్తో పాటు ఈయన అటు వెళ్ళాడు. వెళ్ళినప్పుడు ఫిట్టర్ ఒక రూట్ నుంచి వచ్చాడు దీనికి, ఈయన ఇంకొక రూట్ నుంచి వచ్చి తన కన్వేయర్ ఆపరేట్ చేస్తేనే ఈ C18 అనే బెల్ట్ స్టార్ట్ అవుతుంది కాబట్టి, సీక్వెన్స్ కంట్రోల్ ఉంది కాబట్టి C23 అనే బెల్ట్ స్టార్ట్ చేసుకుని ఈ బెల్ట్ దగ్గరకు వచ్చాడు, C18 belt దగ్గరకు వచ్చాడు. ఆ సందర్భంగా ఫిట్టర్ కూడా అప్పుడు అక్కడికి రావటం జరిగింది. అయితే ఈయన పుల్ కార్డు లాగి దాని మీద బెల్ట్ మీద ఎక్కాడు. అయితే పుల్ కార్డు లాగినప్పుడు బెల్ట్ కొద్దిగా ఆగింది. అయితే తర్వాత ఈయన బెల్ట్ మీదకి ఎక్కి డిశ్చార్జ్ డ్రమ్ దగ్గరికి వెళ్ళేసరికి మళ్ళీ బెల్ట్ స్టార్ట్ అయిందనమాట. ఆ సందర్భంగా కాలు అతని లెఫ్ట్ లెగ్ దీంట్లో బెల్ట్ డిశ్చార్జ్ డ్రమ్కి వైపర్కి మధ్యలో ఉన్న గ్యాప్లో ఇతని కాలు ఇరకడం వలన అతను కింద పడిపోయాడు C23 నడుస్తున్న బెల్ట్ మీద. ఆ బెల్ట్ మీద కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అది బెల్ట్ ఆగటం జరిగింది. ఆగిన తర్వాత అతన్ని యువతలకి తీసుకుని రెస్క్యూ చేశారనమాట ఫిట్టరు ఇంకా మిగతా వాళ్ళు కలిసి. దీనికి మెయిన్ కారణం ఏంటంటే అతను పుల్ కార్డు లాగాడు, ఎవరో ఈ సుబ్రహ్మణ్యం నాయుడు అనే అతను. అయితే పుల్ కార్డు పూర్తిగా ఎంగేజ్ కాలేదు, జస్ట్ టచ్ అవ్వగానే బెల్ట్ ఆగింది. అయితే ఆయన పూర్తిగా బెల్ట్ ఎంగేజ్ మన పుల్ కార్డు ఎంగేజ్ అయ్యేలాగా లాగలేదు. ఆ కారణంగా మళ్ళీ కొద్దిసేపటికి అతను కింద ఉన్న కన్వేయర్ ఆపరేటరు దీని డ్రైవ్ యూనిట్ దగ్గరికి వచ్చి చెక్ చేసుకుని, అయితే తర్వాత పుల్ కార్డు ఎంగేజ్ అయినట్టుగా సింబల్ రాకపోయేసరికి మళ్ళీ అతను స్టార్ట్ చేశాడు అనమాట. ఈ స్టార్ట్ చేసిన క్రమంలో ఈ తన బెల్ట్ మీద నుంచి డిశ్చార్జ్ డ్రమ్ దగ్గర ఉన్న అతను కాలు స్లిప్ అయ్యి కింద బెల్ట్ మీద పడటం అంటే జరిగింది. అంటే ఇక్కడ మెయిన్ కాజ్ ఏంటంటే పుల్ కార్డు సరిగ్గా ఎంగేజ్ అయిందా లేదా అనేది చూసుకోకుండానే బెల్ట్ మీదకి ఎక్కడం జరిగింది. సో దీనికన్నా ఇంకా ప్రాథమికమైన విషయాన్ని మనం గమనిస్తే కనుక డ్రమ్ము బేరింగ్స్లో సౌండ్ వస్తుంది అంటే కనుక అక్కడ ఉన్న సిచ్యువేషన్ బట్టి ఆ బేరింగ్ సౌండ్ మనిషి చెవి దగ్గరగా ఉంటుంది ఆ హైట్లో డిశ్చార్జ్ డ్రమ్. సో అసలు సౌండ్ వస్తుందా లేదా అనేది తెలుసుకున్నాక ఎక్కడ వస్తుంది ఏంటనేది ఇన్వెస్టిగేట్ చేయాలి. ముందు అది దానికోసం బెల్ట్ మీద ఎక్కాల్సిన అవసరం లేదు. అంటే అతను ప్రాపర్గా ఇది చేయకపోవడం వల్ల ఈ ప్రమాదం జరిగినట్టుగా అనిపిస్తుంది.
యాక్చువల్గా ఏంటంటే pull cord purpose is different. Pull cord ఏంటంటే ఎప్పుడన్నా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు మాత్రమే ఆపే సిస్టమ్ అది. దాని protocol is different. Pull cord వేస్తే అది కొంచెం సేపు ఆగుతుంది అంతే, ఆటోమేటిక్గా స్టార్ట్ అయ్యే సిస్టమే అందులోనే ఉంటుంది. పుల్ కార్డ్ is ఎప్పుడన్నా ఎవరన్నా ఎమర్జెన్సీలో రీసెట్, నేను చెప్తానండి, రీసెట్ టైమర్స్ ఉంటాయి, కొన్ని టైమర్తోనే ఉంటాయి. తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫండమెంటల్ ఏంటిదంటే pull cord is different, lockout is different. Pull cord వేసేసి దాని నమ్మకం పైన పనిచేయదు, ఎటువంటి చేయొద్దు. That is a protocol. ఇక మళ్ళా ఇలా ఆటోమేటిక్ సెట్టింగ్స్ ఉంటాయి. ఇప్పుడు మ్యాన్ రైడింగ్ సిస్టమ్ ఉంది, పుల్ కార్డ్ ఉంటుంది, that is a pull cord stop.
Sir Guravayya sir, అట్లా ప్లీజ్ ఆన్సర్ that concern చెప్పానంటే.
నేను అదే చెప్తున్నాను, that protocol is different, this protocol. పని చేయాలి అనుకుంటే లాకౌట్ వేయాలి, లాకౌట్ వేయకుండా ఎటువంటి పని చేయకూడదు. పుల్ కార్డ్ వేసి పని చేయకూడదు.
ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ ఆన్సర్ నేను చెప్తాను.
వాళ్ళు రెక్టిఫై చేయాలని నువ్వు అంటున్నావు, పుల్ కార్డ్ పర్పసే వేరు అని నేను అంటున్నా. Pull card is different. లాగా పని చేయాలనుకుంటే నువ్వు వేరే కాడికి పోయి పని చేస్తావు, పుల్ కార్డ్ ఉండవు కదా. లాకౌట్ వేసేసి, సిస్టమ్ లాకౌట్ వేసేసి పెట్టేసేసి పోయి పని చేసుకున్నట్టయితే ఇక్కడ లాకౌట్ లో ఉంది, ఎవరో పని చేస్తున్నారు అని చెప్పి తెలుసు.
లాకౌట్ చేసి
పుల్ కార్డు ఉందనుకో, పుల్ కార్డు కూడా ఎవడన్నా ఆన్ చేసి పడేస్తాడు.
అంటే ప్రతి ఒక్కరికి అవేర్నెస్ అనేది మనం క్రియేట్ చేయాలి. Pull cord is different, lockout is different. Pull cord వేసి పనిచేయద్దు, ప్రోటోకాల్ అది. ఇక మళ్ళీ అట్లా డివియేషన్ లేనే లేదు.
రెండవ సీరియస్ యాక్సిడెంట్ సార్, ఆ డేట్ 30/3/2024న కొండాపూర్ మైన్లో జరిగింది.
డేట్ చెప్పి కాదు చెప్పు.
ఇతను 4 ఇంచ్ GI bend pipe తీసుకెళ్తున్నప్పుడు లోపల దీనికి పైప్ లైన్ కలపడానికి తీసుకెళ్తున్నప్పుడు స్లిప్ అయి పట్టడం వలన అది పైపు అతనికి దీని మీద distal phalanx of right hand finger మీద పట్టడం వల్ల ఫ్రాక్చర్ అయింది. ఇది సీరియస్ ఇంజరీ అయిందనమాట. మూడవ సీరియస్ యాక్సిడెంట్ టి జయరాజు అని ఇతను జనరల్ మజ్దూరు OC2 section PKOC 16/4/2024న అయింది. ఇది traumatic amputation of head of distal phalanx of left middle finger, left middle finger యొక్క డిస్టల్ ఫెలాంక్స్ యాంపుటేషన్ జరిగింది. ఇది ఎట్లా జరిగిందంటే ఒక డంపర్కి దానికి టైర్ తీయడం కోసం లిఫ్టర్ తీసుకెళ్తున్నాడు. తీసుకెళ్తున్నప్పుడు అది డంపర్ టైర్ కింద పెట్టేటప్పుడు ఈ చేయి కూడా దాని కిందకి వెళ్ళింది. దానివల్ల ఈ ఫింగర్ ప్రెస్ అయ్యి డిజిటల్ ఫెలాంక్స్ యాంప్యూట్ అయిందనమాట. ఇది మూడవ సీరియస్ యాక్సిడెంట్. నాలుగవది శివరాత్రి వినోద్ కుమార్ అని చెప్పి మైనింగ్ సర్దారు OC4 సెక్షన్లో 8/6/2024 అని అయింది. లాటరల్ మాలియోలస్ ఫ్రాక్చర్ అనమాట. రైట్ లెగ్కి లాటరల్ లోపలదనమాట ఫ్రాక్చర్ అయింది. ఇతను కాలు ఇన్స్పెక్షన్ చేస్తున్నప్పుడు పెళ్ళ మీద కాలేసి స్లిప్ అవడం వలన కాలు ట్విస్ట్ అయ్యి ఫ్రాక్చర్ అయిందనమాట. ఇది నాలుగవ serious accident sir. Okay sir.
Thank you for watching video. Please like, share and subscribe.